సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ఇయర్ ఎండింగ్లోకి సక్సెస్ఫుల్గా వచ్చేసాం. ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుందో డిసెంబర్ నెల అంతా?
మనకి ధనుసు రాశి వాళ్ళకి మార్చి నుంచి అర్ధ అష్టమ శని నడుస్తూ ఉంది. చాలామందికి ఈ విషయం ఆల్రెడీ తెలిసి ఉంటే బెటర్, తెలియకపోతే తెలుసుకోవాలి. అర్ధాష్టమ శని అంటే ఏంటి గూగుల్ చేసుకోవచ్చు, ఓకే, చాట్ జీపీటీలో చేసుకొని అసలు అర్ధాష్టమ శని అంటే ఏంటి, ఏమేమి ఉంటాయి అని తెలుసుకోండి. రెండోది, ఈ రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉన్న వాళ్ళు ఇంకా ధనుసు రాశి వాళ్ళు ఉంటే వాళ్ళు కొంచెం ఇంట్రాగేషన్ లాగా చేసుకొని కొంచెం రీసెర్చ్ లాగా చేసుకుంటే మనం చెప్పేదానికి కనెక్ట్ అవ్వగలుగుతారు అనమాట. ఫస్ట్ ధనుసు రాశి వాళ్ళకి జాగ్రత్తగా ఉండాల్సిన మనం, ఎందుకంటే అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే ఏంటి? నాలుగు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అంట. ఒకటి బంధువుల్లో గొడవలు, సుఖంగా ఉండని వాడు, తర్వాత ధనాన్ని కోల్పోతూ ఉంటారు, తర్వాత భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ వస్తుంది, ఇంటిలో ఎవ్వరికి మనశ్శాంతి అనేది ఉండదు. ఇది మెయిన్. ఈ రాశితో పాటు ఇంకా ఇంట్లో మా సింహరాశి ఉన్న, కుంభరాశి ఉన్న, మీనరాశి ఉన్న, మేషరాశి ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. ఈ టైంలో చాలామందికి thirty five to forty five age group ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే సడన్గా బాగా రైజ్ అయిపోయి అక్కడ స్టాగ్నేటెడ్ అయిపోయి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది, వీళ్ళకి రిలేషన్షిప్స్ ఇష్యూస్ చాలా వచ్చేస్తాయి. అప్పుడు దాకా వాళ్ళు ఏదో వెళ్ళిపోతూ ఉంటారు, సడన్గా ఓ అమ్మాయో లేదంటే ఓ అబ్బాయో వీళ్ళు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవ్వటం, అది ఏమి ఉండదు, అనవసరమైన డిస్టర్బెన్స్, న్యూసెన్స్ క్రియేట్ అయిపోతుంది, ట్రస్ట్ ఇష్యూస్ బిల్డ్ అయిపోతాయి, ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. కొంతమంది డైవర్స్తో కూడా వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఏదైనా చేసుకోవచ్చు. అందుకని కేర్ఫుల్గా ఉండటం చాలా చాలా అవసరం. ఇంకొకసారి వాళ్ళ పర్సనల్ లైఫ్లో కనుక ఇంకా ఏమైనా కనుక దశలు, ఎందుకంటే మనకి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం థర్టీ ఫార్టీ పర్సెంటే ఉంటుంది. బట్ వాళ్ళు ఇండివిజువల్ జాతకంలో కనుక చూసుకుంటే అందులో ఇంకా సరిగా కనుక లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి.
లోతుగా తెలుస్తుంది.
అందుకని ఈ రాశి వాళ్ళు నెగ్లెక్ట్గా ఉండొద్దు. ఓకే, ఒకసారి రెండుసార్లు జాతకం చూపించుకోవటం, ఒకటికి రెండుసార్లు పూజలు చేయించుకోవడం చాలా ఉత్తమం. చూడటానికి మీకు ఇది ఖర్చు పెట్టినట్లు అనిపిస్తుంది, కానీ లైఫ్ సేవ్ అవుతుంది. చాలా విషయాలు ఏమంటే డ్యామేజ్ కాకుండా కాపాడుకోబడతారు. అప్పుడు దాకా కష్టపడి పదేళ్ళు సడన్గా జాబ్ పోతే, ఒక మంత్ శాలరీ రాకపోతే ఎంత ఇన్సెక్యూర్ చూడండి. మళ్ళీ ఈ టైంలో జాబ్ పోతే మళ్ళీ జాబ్ రావడం ఎంత కష్టంగా ఉంటుంది.
మరి
పదేళ్ళు జీవితం చక్కగా కాపురం చేసుకొని ఈ టైంలో డిస్టర్బెన్స్ వచ్చి పిల్లలకి ప్రాబ్లం అయితే ఎంత అవుతుంది. ఏమవుతుందంటే ఇది thirty five to forty very precious age అండి. ఎందుకంటే వీళ్ళకి పైన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, భార్య భర్త లేదంటే పిల్లలు ఉంటారు, వీళ్ళ పైన తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు కేర్ తీసుకోవాలి. ఆఫీస్లో ఒక డిగ్నిఫైడ్ పొజిషన్ ఆల్రెడీ చేరుంటారు కదా టెన్ ఇయర్స్ కెరియర్ గ్రాఫ్లో. సో వీళ్ళు ఇటు పక్కన చూసుకున్న రెస్పాన్సిబిలిటీగా ఉండాల్సిన టైం అండి. సో అందుకని ఈ రాశి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఇమ్మీడియట్గా రెమెడీస్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం పర్టికులర్గా ఈ డిసెంబర్ మంత్ కనుక చూసుకుంటే కొంచెం ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాబులు పోగొట్టుకుంటారు. ఇప్పటిదాకా మనం చెప్పుకునే అన్నీ రిపీట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ ఒకటి. అయితే లక్ ఏమంటే మనకి చాలా పరిహారాలు ఉన్నాయి.
మన శాస్త్రాల్లో మహర్షులు అటు వేదాల్లో దగ్గర నుంచి, ఇటు పురాణాల దగ్గర నుంచి, ఇటు తాంత్రికంలో నుంచి కొన్ని ఇంకా అనాదిగా కొన్ని ప్రాక్టీసెస్ మనకి సాంప్రదాయంలో ఉన్నాయండి. అవి తెలుసుకొని వాటిని ఫాలో అయితే ఈ సమస్యల యొక్క తీవ్రత చాలా వరకు తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు మనం డిసెంబర్ మంత్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఒకటి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. సో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఫస్ట్ పాదం అంతా మీకు ఇందులో ఉంటారు. పేరు బలం బట్టి మనం చూసుకుంటే వీళ్ళకి ఏ, యో, భా, భీ, భూ, ధా, భే, ధా, భే ఈ లక్ష అక్షరాలన్నీ ఇందులో ఉంటారండి. వీళ్ళకి ఐదు యొక్క గ్రహాలు వీళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంది. చేంజ్ ఉన్నాయన్నమాట. అందులో అందులో శుక్రుడు, బుధుడు, కుజుడు ఈ యొక్క గ్రహాల యొక్క చేంజెస్ ఎక్కువ వీళ్ళ మీద ఉండటంతో మనకేం చెప్తారంటే లఘు గోచారం, సూక్ష్మ గోచారం ప్రకారం చూస్తే వీళ్ళకి స్థాన నాశనం అంటే జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదంటే అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రు పీడం, శత్రువులు వీళ్ళకి అనుకోకుండా శత్రువులు వచ్చేసి వాళ్ళ ద్వారా వాళ్ళది పై చెయ్యి వీళ్ళు ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరాభవం, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ టైంలో వీళ్ళకి ఫైనాన్షియల్గా గెయిన్ కొంచెం పర్లా బాగానే ఉంటుంది, అయితే ఫైనాన్షియల్గా అయితే ఇబ్బంది ఉండదు. ఏ ప్రకారంగా చూసుకుని అందులోని శని మనం చెప్పుకున్నాము, తర్వాత గురువు చెప్పుకున్నాము, ఏ గ్రహం కూడా వాళ్ళకి అనుకూలంగా లేరు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అండి. వీళ్ళు సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండటం తోటి ఎలా ఉంటుందంటే ఈ టైంలో శారీరకంగా హెల్త్ కొంచెం డౌన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహాతి సతతం కాలాతిక్రమణ భోజనం, ఈ టైంలో సరిగ్గా భోజనం చేయకపోవటం, బాడీ హీట్ చేయటం, బంధువులతోటి తర్వాత ఫ్రెండ్స్ తోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ట్రావెల్ చేస్తే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండటం, లేదంటే భార్య ద్వారా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనం వీళ్ళకి కుజుడి యొక్క ప్రభావం మనం చూసుకుంటే కుజుడు వీళ్ళకి సెకండ్ హౌస్లో ఉండి అగైన్ అంత ఇబ్బందిగా పెట్టే పరిస్థితిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఏమవుతుంది ఈ టైంలో జ్వరం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే కుజుడు ఫస్ట్ హౌస్లో ఉంటే జ్వరం, ఖడ్గవరణం, భార్య బంధు విరోధ కృత్యం, చంద్రరాశిగత యక్షరాక్షస పీడనం. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇందులో ఒకటి జ్వరం వస్తుంది, శరీరానికి గాయాలు అవుతాయి, భార్యకి హెల్త్ బాగుండదు, తర్వాత యక్ష రాక్షస పీడనం. ఈ టైంలో నాకు రీసెంట్గా ఎస్టర్డేనే కాల్ వచ్చింది. చాలాసార్లు హాస్పిటల్కి వెళ్ళారు, too much acidity problem, gastritis problem అయిపోయింది, ఫుడ్ తింటే అరగటం లేదు, తర్వాత ఏయేయో నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఈళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఎందుకంటే అదేదో అంటే రెండు వాతం ఉంటే వెయ్యి రోగాలు ఉన్నట్లు అంట. దాంతో వాళ్ళు హాస్పిటల్కి వెళ్తుంటే హాస్పిటల్ ఏం లేదంటారు, సేమ్ మెడిసిన్ ఇస్తూ ఉంటారు, మళ్ళీ తగ్గట్లేదు. ఫుడ్ తినకపోవటంతో గ్యాస్ గ్యాస్ వస్తుందని టైర్డ్ అయినెస్ అయిపోయారు. సో ఏం హాస్పిటల్కి వెళ్తే సేమ్ మెడిసిన్, కానీ నైట్ టైం నిద్ర రాదు, పీడకలలు రావటం, ఎలా అయిపోయిందంటే నేను బతుకుతానా పోతానన్న ఒక ఇందులో డైలమాలోకి వెళ్ళిపోతాను. అంటే ఒక ఒక రోగము టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటే వాళ్ళల్లో వాళ్ళకి అది వచ్చేస్తుంది, కాన్ఫిడెన్స్ పోతుంది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఉంది. దీనిని యక్ష రాక్షస పీడనం.
నేను జాతకం చూస్తే వెంటనే చెప్పాను, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రీసెంట్గా చనిపోయారండి విత్ ఇన్ వన్ ఇయర్ అంటే, మా ఇంట్లో with in one and half ఇయర్లో ముగ్గురు చనిపోయారంట వాళ్ళ ఇంట్లో. సో దగ్గర బంధువులు వాళ్ళు వీళ్ళు, అందులో ఒక్కళ్ళు మీ మీద అటాక్ చేస్తున్నారండి, కేర్ఫుల్గా ఉండాలి.
దగ్గర బంధువులు
సో ఇది యక్ష రాక్షస పీడనం అంటే ఇది ఖచ్చితంగా ఉంటుంది.
అట్లా ఉంటుందా సురేష్ గారు?
సో అది నేను చెప్పాను. మరి ఏం చేయాలంటే దానికి ఆల్టర్నేటివ్ మెథడ్స్ అన్నీ చెప్తున్నాను.
దానికి మనకి ఎలాంటి సంకేతాలు వస్తుంటాయి?
ఒకటండి, హాస్పిటల్కి వెళ్తే ఏం లేదంటారు, వాళ్ళు టైర్డ్నెస్గా ఉంటుంది, వాళ్ళలో వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉండదు, వృధాగా ఇలా అందరూ తిడుతూ ఉంటారు, మైండ్ అటు ఇటు మతి భ్రంశం, ఏం చేయాలని అర్థం కాదు, వేరే వాళ్ళు డిస్కరేజ్మెంట్, ఇలా ఎప్పుడు పడుకొని ఉండాలనిపిస్తుంది, ఏదో చేయాలనిపిస్తుంది, చేయాలని పని చేయలేము, వృధాగా గొడవలు, వాళ్ళు కాంప్రహెండ్ చేసుకోలేరు.
మరి
నన్ను క్వశ్చన్ అడిగారు, క్వశ్చన్ అడిగి ఇమ్మీడియట్లీ నేను చూసి చెప్తే ఇదే ప్రాబ్లం. వీటిని యక్ష రాక్షస పీడలు అంటారు. ఆ టైంకి వచ్చేస్తాయి అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి భూతాలు ప్రేతాలు కూడా ఉంటాయి, అవి ఎఫెక్ట్ పడిపోతూ ఉంటాయి. అఫ్కోర్స్ నేను చదువుకున్నప్పుడు నమ్మేవాడిని కాదు, ఇందులో ఒక్కొక్కసారి డీప్ డీప్గా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వేరే యొక్క నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు రకరకాల పడుతూ ఉంటుందండి. కొన్నిసార్లు గ్రహాలు, కొన్నిసార్లు యక్షులు, కొన్నిసార్లు రాక్షసులు, మనం చెప్పలేము అనమాట. హారోస్కోప్ చూస్తే అర్థం కాదు. ఇండివిజువల్ హారోస్కోప్ చాలా బాగుంటుంది, కానీ బయట ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి ఇవన్నీ తెలిసిపోతుంటుంది. ఆ ఫీల్డ్లో అందులో అలా వెళ్ళిపోతూ ఉండే ఇదిగో అదిగోంటే టెన్ ఇయర్స్ టైం స్పెండ్ చేసి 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 ఒకేసారి మీరు నమ్ముతారో లేదో ఒక ఫ్యామిలీలో పద్నాలుగు జాతకాలు చూశాను నేను. Eighty four years old man దగ్గర నుంచి ఫోర్ ఇయర్స్ బాయ్ వరకు పద్నాలుగు మంది, ఎన్ని జనరేషన్ అంటే నాలుగు ఐదు జనరేషన్ మొత్తం చూశానండి. అందులో కావాల్సిన దోషం కొట్టొచ్చినట్టు వన్ టూ త్రీ ఫోర్ నాకు అనిపించింది. చూడండి, అంటే పద్నాలుగు జాతకాలు ఇన్ని జనరేషన్ చూస్తే నాకు రియలైజ్ అయ్యానండి ఒక దోషం అనేది ఎలా అందరికీ హోల్ ఫ్యామిలీ అంతా ఎఫెక్ట్ అవుతుంది అనేది.
ఎఫెక్ట్ అవుతుంది.
అందుకని నేను the more we go the more truth will come out. నేను వాళ్ళు ఒప్పుకున్నారండి, వాళ్ళ ఫాదర్ నుంచి ఫాదర్ దగ్గర ఫాదర్ నుంచి ఇప్పుడు నాకు జాతకం తీసుకొచ్చిన చాలా వరకు పూజలు చేయటం, వచ్చిన కోడలు ఇద్దరు కోడలు వస్తే ఒక కోడలు అసలు పూజ లేదు, ఇంకో కోడలు పూజలు చేస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ జాతకం మళ్ళీ వెరిఫై చేస్తే మళ్ళీ అలా మొత్తం పెట్టి చూపించండి, ఆ కంప్యూటర్లో స్క్రీన్ వేసి ఇలా జాతకం ఇది ఇది దోషాలు అని పెట్టేసి. సో ఇవన్నీ అంటే ఎంత రీసెర్చ్ ఇన్ని మనం చూస్తూ ఉంటే మనకి చాలా విషయాలు పాపప్ అవుతుంది. వాళ్ళకి ఎందుకు వచ్చింది, వీళ్ళకి ఎందుకు రాలేదు, వీళ్ళ దగ్గరే డబ్బులు పోయినాయి, వీళ్ళ దగ్గర ఎందుకు పోలేదు,
ఒకటే ఫ్యామిలీకి చెందిన వాళ్ళైనా కూడా డిఫరెంట్, ఎవరు రాత వాళ్ళదే కదండి.
వాళ్ళదే కదండి. పద్నాలుగు చాలా క్లీన్గా చెప్పారండి, ఇది లేదు ఇది ఇటు వచ్చింది. వీళ్ళు అని పూజ అవునండి, వీళ్ళు పూజలు చేస్తున్నారు, వీళ్ళు చెల్లి అసలు పూజలే చేయరు వీళ్ళు. అది అది ప్రొటెక్ట్ చేయాలండి వాళ్ళకి. ఆ సర్పానికి సంబంధించిన ఆ దోషము మొక్కుని ఉంటారు, మా పిల్లలు పుట్టడం లేదు, మా వంశం నిలబడాలంటే మేము పూజలు చేస్తాము అని నాగమ్మ సుబ్బమ్మ ఏ పేర్లు పెట్టుకుంటారు పాములకు సంబంధించి. రెండు మూడు జనరేషన్లు అయిపోయిన తర్వాత వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోతారు, ప్రాబ్లం మళ్ళీ అరైజ్ అవుతుంది. అలా వీళ్ళకి యక్ష రాక్షస పీడనం అవన్నీ ఉంటాయండి. ఆ నైట్ టైం పిక్కలు పట్టుకోవటం, నిద్ర పట్టకుండా ఉండటం, హాస్పిటల్కి వెళ్తే ఏం లేదని చెప్పటం, వీళ్ళకి ఏ పని చేయాలనిపించదు, మైండ్లో క్లారిటీ ఉండదు, ఊరక పడుకోవాలనుకుంటం, ఏదైనా అడిగినప్పుడు నొప్పి ఉందంటారు, నిజంగా ఉందంటే ఉండదు.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ టైంలో వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు జాతకాలు చూపించుకోవడం చాలా అవసరం. శుక్రుడు అగైన్ వీళ్ళకి పన్నెండవ స్థానంలో ఉన్నారు. అగైన్ ఇది అంత మంచి ప్లేస్ కాదు అని చెప్తారు. అంటే టూ మచ్ ఖర్చులు పెడుతూ ఉంటారు. ఈ టైంలో ఆయుధ బాధ, జ్వర బాధ, కష్టాలు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే అంటే టూ మచ్ నెగిటివ్గా మాట్లాడినట్టు ఉంటుంది, ఈ రాశి వాళ్ళకి డిస్కరేజ్ చేసినట్లు ఉంటుంది. బట్ ఒకటైతే షూర్, ఈ మంత్లో వీళ్ళకి అంత కంఫర్టబుల్గా ఉండ ఖచ్చితంగా అయితే ఉండదు.
ఎస్.
రకరకాల రీజన్లు ఉండొచ్చు. ఇన్ కేస్ బేరబుల్ కండిషన్లో ఉంటే క్యారీ ఆన్, బేర్ చేయండి. ఇప్పుడు ఇబ్బంది పెట్టించండి, రేపు మంచిస్తారు. ఇన్ కేస్ మీకు అవుట్ ఆఫ్ your boundary వెళ్ళిపోతుంది, అసలు ఎటు వెళ్తుంది అర్థం కానప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేస్తే కన్సల్టేషన్ తీసుకుంటే ఆ సీరియారిటీ ఎంత ఉంది, ఏమేమి పూజలు చేస్తే పోతుంది, ఎలా ఉంటుంది, గైడెన్స్ ఇస్తే చేసుకోవచ్చు. కొన్ని మనం ఇక్కడ ఓపెన్గా చెప్పవచ్చు, కొన్ని ఓపెన్గా చెప్పకూడదు, ఎందుకంటే ఇండివిజువల్ జాతకాలు మారిపోతూ ఉంటాయి కాబట్టి.
సో యా ఏ విధంగా చూసుకున్నా గ్రహాల ప్రకారం అంత అనుకూలంగా లేదు ధనుసు రాశి వారికి. మరి నక్షత్రాల ప్రకారం అండి?
నక్షత్రం ప్రకారం ఆల్మోస్ట్ సిమిలర్గా ఉందండి. ఫస్ట్ నక్షత్ర ప్రకారం చూసుకుంటే ఇందులో ఉన్న మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం. మూలా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ పాజిటివ్ పాయింట్ తీసుకుంటే సౌఖ్యంగా ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటారండి. ఇది ఒక్కటే. మిగతా నెగిటివ్ సైడ్ కూడా వీళ్ళకి మృత్యు భయము, నాశనము, మరణము, నాశనము చూపిస్తుంది. సో మృత్యు భయం అంటే అసలు ఉంటామో పోతామో ఫీలింగ్. నాశనం అంటే ఏదో పని చేసిన అందులో రిజల్ట్ రాలేదు. మరణం అంతకుముందు ఎప్పటి నుంచో స్టార్ట్ చేసి వాళ్ళకి ఒక ఇన్కమ్ ఏదో ఆదాయం ఉన్న వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అలానే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి సేమ్ మృత్యు భయము, వీళ్ళకి సౌఖ్యంగా ఉంటారు, నాశనము, విదేశాగమనము, ఫారిన్ రిలేటెడ్ కొంచెం సోర్స్ వీళ్ళకి పాజిటివ్గా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి క్షేమంగా ఉంటారు, లాభంగా ఉంటారు, పరవాసము, సౌఖ్యం వీళ్ళకి బాగుంది. కొంచెం ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఫార్ బెటర్గా ఉంది మిగతా అన్నిటి వాళ్ళతో కంపేర్. బట్ వీళ్ళకి కూడా మృత్యు భయము ఎక్కువగా చూపిస్తుంది, నాశనం ఎక్కువ చూపిస్తుంది. ఈ నక్షత్రం వాళ్ళకి పూర్వాషాఢ ఉత్తర నక్షత్రం వాళ్ళకి ధననాశనం, వీళ్ళ ప్రమేయం ప్రమేయం లేకుండా వీళ్ళ దగ్గర ధనం ముష్కాకి వెళ్ళిపోతుంది. ఈ టైంలో పార్ట్నర్షిప్లు, ధనం విషయంలో నమ్మటము, వృత్తిగా ధనం ఇవ్వటము, అగ్రెసివ్గా ఉండి బిజినెస్ బిజినెస్లు చేయాలనుకోవటం. నిన్ననే రాత్రి ఒకళ్ళు ఫోన్ ఇదే నక్షత్రం వాళ్ళు జాబ్ చేస్తున్నానండి, త్రీ ఇయర్స్ నుంచి గ్రోత్ లేదు, ఏం లేదు, అంత ప్రాబ్లం అవుతుంది, వదిలేసి బిజినెస్ సైడ్ వెళ్ళిపోదాం అంటే మీ సజెషన్ ఏంటి? నేను చూస్తే ఇదే నక్షత్రం ధనస్సు, త్రీ ఫోర్ ఇయర్స్ వరకు మీరేం బిజినెస్ లాంటివి చేయకండి. వాళ్ళు ఇండివిజువల్ జాతకం చూసి వాళ్ళకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్, చాలా young age, so thirty three ఇయర్స్లోనే business చేసే పాసిబిలిటీ ఉంది.
ఓకే
బట్ ఓవరాల్గా మీ లైఫ్ అంతా మీరు జాబ్ చేస్తేనే మీకు కలిసి వస్తుంది. మీరు జాబ్ చేయాలా బిజినెస్ చేయాలా మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి? నేను అడిగాను వాళ్ళని, మీరు జాబ్ చేయాలా బిజినెస్ చేయాలా, మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి? జాబ్ బిజినెస్ చేయాలా డబ్బులు సంపాదించాలి, లేదంటే డబ్బులు సంపాదించాలి, దాని మీద ఫోకస్ చేయండి. ఎలా అయితే మీకు డబ్బులు వస్తాయి దాని మీద ఫోకస్ చేయండి. ఇదంతా మీకు ఆల్టర్నేటివ్ కౌన్సిలింగ్. అది ఏంటంటే ఇండివిజువల్ జాతకం చూపించుకున్నారు కాబట్టి వాళ్ళు శ్రీశైలం నుంచి కాల్ చేశారు.
ఓకే
సో ఇవి వీళ్ళకండి కొంచెం జాగ్రత్తగా ఉంటే లైఫ్ స్మూత్గా వెళ్తుంది.
రైట్. మరి ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు? చాలా చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి పాపం.
ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే ఫస్ట్ కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి, జాతకం చూపించుకోండి. అందులో టెంపరీగా ఉన్నాయా, వీళ్ళకి ఉన్న ఈ వీటితో పాటు వాళ్ళ జాతకంలో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అవన్నీ చూసుకోవాలి. ఫస్ట్ వీళ్ళకి శనికి సంపూర్ణ శాంతి పూజలు బయట చేయించుకోవాలి. రెండోది వీళ్ళకి శనికి సంబంధించిన పిప్పలాద స్తోత్రం, దీనితో పాటు శని పాశుపత అభిషేకం, శనివారం శనివారం శనికి తైలాభిషేకం, తర్వాత హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చదువుతూ ఉండాలి. ఇవన్నీ బేసిక్ రెమెడీస్ ఇంట్లో వాళ్ళు చేసుకునేవి. చేసుకుంటే కొద్దిగా గొప్ప మైండ్ అనేది కామ్గా ఉంటుంది. బట్ కొన్ని డీప్గా ఉంటే వాళ్ళు చేసుకోలేరు. దక్షిణ కాళి మంత్రం ఉంటుంది, ఇది అమ్మ వచ్చేటప్పటికి ఉగ్ర ఉగ్రదేవతలకు సంబంధించిన వాళ్ళు చేసుకోలేరు. అలానే శని పాశుపత అభిషేకం వాళ్ళు చేసుకోలేరు. ఇలాంటివన్నీ ఏంటంటే బయట దేవస్థానానికి వెళ్ళి పురోహితులను లేదంటే పండితులను అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర వాళ్ళ సమక్షంలో చేయించుకుంటే మంచిది. న్యాచురల్గా వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, డబ్బులు ఖర్చు, బట్ రిజల్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని వాళ్ళకున్న సీరియస్నెస్ని బట్టి ఏమంటారు ఇంపార్టెన్స్, వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారు దాన్ని బట్టి ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వీటితో పాటు ఇంకెవరైనా భార్యాభర్తల గురించి చేసుకుంటే విశ్వావసు గంధర్వ రాజ హోమం చేయించుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే పోతుంటుంది. ధనానికి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవాలి. హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికైనా కనుక బాగలేకుండా ఉంటే వీళ్ళకి అమృత మృత్యుంజయ విశేష హోమం అని ఉంటుంది. అంటే సీరియస్ కన్సర్న్స్ అవన్నీ ఉంటే చేయించుకోండి. ఏదైనా ఇందాక మంచి యక్ష రాక్షస పీడలు మన్యు పాశుపత అభిషేకం పవర్ఫుల్గా పనిచేస్తుంది. నేను ఇమ్మీడియట్గా మన్యు పాశుపత అభిషేకం చేయించుకోమని చెప్తాను. నా దగ్గర కొంతమంది వస్తుంటారు, సో నైట్ టైం ఫోన్ చేస్తుంటారు, ఏడుస్తూ ఉంటారు, ఇప్పుడు నేను సూసైడ్ చేసుకోవాలి, చాలా ప్రాబ్లం అయింది. ఇమ్మీడియట్గా నేను వెళ్ళిపోయి నెక్స్ట్ డే శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకున్నాను. ఎందుకంటే అది చాలా సీరియస్గా ఉన్నప్పుడు ఇవి ఇమ్మీడియట్గా ఇన్స్టాంట్గా రెమెడీ వస్తుంది, ప్రొటెక్షన్ వస్తుంది, ఉపశమనం వచ్చేస్తుంది, రక్షణ వచ్చేస్తుంది అనమాట.
ఉపశమనం.
అంటే అక్కడి నుంచి ఫర్దర్ సిచ్యువేషన్ వరస్ట్ కాకుండా కాపాడుతుంది.
సో ఇయర్ ఎండింగ్ ధనుసు రాశి వారికి అంతగా కలిసి రావట్లేదు, బట్ ఉందిగా సెప్టెంబర్ మార్చి పైన అన్న వర్డ్ని మోటివేషన్గా తీసుకొని ముందుకెళ్తే అర్ధాష్టమంలో శని కూర్చున్నాడు కాబట్టి బాగాలేదు, తర్వాత అంతా బాగుంటుంది అని రెమెడీస్ ఎలాగో సూచించారు. నెగ్లెక్ట్ చేయకుండా రెమెడీస్ని ముందు ఫాలో అవుతే ఫస్ట్ బయటపడతాం కదండి.
అది కరెక్ట్, అది ఇంపార్టెంట్ అండి
బయటపడి మీకు కనెక్ట్ అయ్యే వరకే అట్లీస్ట్ దారి దొరుకుతుంది.
ఖచ్చితంగా.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. శుభం.